మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ అసెంబ్లీలో సోమవారం ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. మాజీ cm jagan, TDP MLA Raghuramakrishnaraju మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. రఘురామ jagan వద్దకు వెళ్లి పలకరిస్తూ అసెంబ్లీ సమావేశాలు జరిగినన్ని రోజులు సభకు రావాలని jagan ను కోరారు. ఇందుకు హాజరవుతానని jagan బదులిచ్చినట్టు రఘురామ చెప్పారు. వారిద్దరూ ఇంకా ఏం మాట్లాడుకున్నారు అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. కాగా గతంలో వైసీపీ ఎంపీగా ఉంటూనే రఘురామ అప్పటి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. వైసీపీ సర్కారు jagan తీరును ఎండగట్టారు. ఈ క్రమంలోనే వైసీపీ హయాంలో రఘురామను అరెస్టు కూడా చేశారు. అయినా ఆయన ఏమాత్రం వెనక్కు తగ్గలేదు. గత ప్రభుత్వంపై తీవ్రంగా ఆరోపణలు చేశారు. తాజాగా ys jagan సహా కొందరు అధికారులపైన ఆయన పోలీసులకు ఫిర్యాదు చేయగా jagan అధికారులపై కేసు కూడా నమోదైంది. ఇదిలా ఉండగా అసెంబ్లీ సమావేశాలు తొలి రోజు వైసీపీ నేతల ఉద్రిక్తతల మధ్య ప్రారంభమయ్యాయి. అంతకుముందు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన సీఎం చంద్రబాబు అనంతరం నేరుగా అసెంబ్లీకి చేరుకున్నారు. అనంతరం గవర్నర్ అబ్దుల్ నజీర్, చంద్రబాబు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఘన స్వాగతం పలికారు. తర్వాత ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించారు. అయితే గవర్నర్ ప్రసంగం సమయంలో వైసీపీ నేతలు నిరసనలు తెలిపారు. అంతకుముందు jagan సహా ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా నల్ల కండువాలు ధరించి సేవ్ డెమోక్రసీ అని నినాదాలు చేస్తూ ప్లకార్డులు చేతబట్టి అసెంబ్లీ వైపు వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో గేటు వద్ద వారిని అడ్డుకున్న పోలీసులు నేతల చేతుల్లోంచి ప్లకార్డులను లాక్కొని చించేశారు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన jagan పోలీసుల తీరుపై మండిపడ్డారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల దగ్గర నుంచి పేపర్లు తీసుకుని చించే అధికారం మీకెవరిచ్చారంటూ నిలదీశారు. అధికారం ఎల్లకాలం ఒకరి చేతుల్లోనే ఉండదని గుర్తుపెట్టుకోవాలని హితవు పలికారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామని, పోలీస్ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా అని ప్రశ్నించారు. పోలీసులు ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికే ఉన్నారని, అధికారంలో ఉన్న వారికి సెల్యూట్ కొట్టడానికి కాదని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని సభలో ys jagan, ఆ పార్టీ ఎమ్మెల్యేలు మండిపడ్డారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా సభ నుంచి వాకౌట్ చేశారు. గవర్నర్ ప్రసంగం అనంతరం సభ మంగళవారానికి వాయిదా పడింది.